ఈ రోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ డివిజన్ పరిధి వికలాంగుల కాలనీలో సుమలత వైఫ్ ఆఫ్ రాజు ఇద్దరు దివ్యాంగులు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గత సంవత్సరం సీనియర్ జర్నలిస్టు వారందరూ కలిసి షాపును ఏర్పాటు చేసి కావాల్సిన సరుకులు ఇప్పించి సిఐ సీతారాం చేతుల మీదుగా షాప్ ఓపెన్ చేయించి జీవనోపాధి కల్పించారు. కొద్ది రోజుల క్రితం ఆమె భర్త రాజు అనారోగ్యంతో మరణించారు. ఆర్థిక ఇబ్బందులతో షాపు మూతపడింది. ఆధారం ఫౌండేషన్ వారి సహకారంతో కావలసిన సరుకులు ఇప్పించి షాప్ ని రీఓపెనింగ్ చేయించడం జరిగింది. సుమలత కుటుంబాన్ని ఆదుకున్నందుకు అందరం సమస్త భాను ప్రకాష్ అజయ్కి డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఎప్పుడూ మరవలేమని, ఈ మేలును గుర్తుంచుకుంటామని, ఇలాంటి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీవీ శ్రీను కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ రోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై ఎనిమిదవ డివిజన్ పరిధి వికలాంగుల కాలనీలో సుమలత వైఫ్ ఆఫ్ రాజు ఇద్దరు దివ్యాంగులు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. గత సంవత్సరం సీనియర్ జర్నలిస్టు వారందరూ కలిసి షాపును ఏర్పాటు చేసి కావాల్సిన సరుకులు ఇప్పించి సిఐ సీతారాం చేతుల మీదుగా షాప్ ఓపెన్ చేయించి జీవనోపాధి కల్పించారు. కొద్ది రోజుల క్రితం ఆమె భర్త రాజు అనారోగ్యంతో మరణించారు. ఆర్థిక ఇబ్బందులతో షాపు మూతపడింది. ఆధారం ఫౌండేషన్ వారి సహకారంతో కావలసిన సరుకులు ఇప్పించి షాప్ ని రీఓపెనింగ్ చేయించడం జరిగింది. సుమలత కుటుంబాన్ని ఆదుకున్నందుకు అందరం సమస్త భాను ప్రకాష్ అజయ్కి డివిజన్ అధ్యక్షుడు బూడిద వెంకటేష్ ఎప్పుడూ మరవలేమని, ఈ మేలును గుర్తుంచుకుంటామని, ఇలాంటి కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీవీ శ్రీను కాలనీ వాసులు పాల్గొన్నారు.